రాయలసీమ జిల్లాలోనే వెనుకబడిన ప్రాంతమైన కర్నూలులో వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో ఏర్పాటు చేసిన లోకాయుక్త హ్యూమన్ రైట్స్ కార్యాలయాలను తరలించాలని చేస్తున్న ప్రయత్నాలు మానుకోవాలని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. శనివారం ఈ సందర్భంగా కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాను కలిసి వినతి పత్రం సమర్పించారు. వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన కార్యాలయాలను కూటమి ప్రభుత్వం కోస్తాంధ్రకు తరలించాలని చూడడం బాధాకరమన్నారు. ఇలా చేస్తే ఉన్న గుర్తింపు సైతం కోల్పోతామని తెలిపారు. కార్యాలయాలు తరలించే విషయాన్ని కూటమి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడే కార్యాలయాలు ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, బివై రామయ్య, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిన్న హైకోర్టులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. ఇక్కడ ఉన్నటువంటి లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా మేము అమరావతికి షిఫ్ట్ చేస్తాము, దాని మీద అఫిడవిట్ ఫైల్ చేస్తాము, జీవో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి వేరే సోర్సెస్ లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఇక్కడ తీసుకొని రావడం, నేషనల్ లా యూనివర్సిటీ ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా తీసుకొని పోవడం అనేది వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఇంకా వెనుకబడినట్టు చేయడమే అవుతుంది. కాబట్టి దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరం జిల్లా అధ్యక్షులము, అలాగే మేయర్ గారు, లాయర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి దీనికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానాన్ని పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో వాళ్ళు దీంట్లో వెనక్కి తగ్గకుండా తీసుకొని పోవాలనే ఆలోచన చేస్తే <clears throat> తప్పకుండా మేము దీని మీద లీగల్గా పోరాడతాము. అంతేకాకుండా ప్రజా ఉద్యమాల ద్వారా మాకు వచ్చినటువంటి హక్కును, మాకున్నటువంటి ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ పోకుండా ఎంత దూరమైనా పోరాడేదానికి అన్ని సంఘాలను, తర్వాత అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పోతాము.
ఖచ్చితంగా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం. ఏదైనా కూడా లా ప్రకారం మనం కోర్టుకు పోయి, లేకుంటే ధర్నాలైనా కానీ ఇంకోటైనా కూడా ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చైనా కూడా ఖచ్చితంగా మేము అవన్నీ కూడా ఇక్కడ నుంచి తరలిపోకుండా మా ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. కానీ తెలుగుదేశం నాయకులకు మాత్రం ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. కొంతమంది నాయకులు అధికారం లేనప్పుడు మాత్రం రాయలసీమ గురించి మాట్లాడిన నాయకులు ఈరోజు ఎందుకు రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా పోతానంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారంటే అంటే కేవలం అధికారం కోసమా? అధికారం లేనప్పుడే రాయలసీమ సమస్యలు గుర్తుకొస్తాయా? అధికారం ఉంటే ఈ సమస్యలు గుర్తుకు రావా? నేను ఆ నాయకులందరూ కూడా కోరేది ఒకటే, మీలో చిత్తశుద్ధి ఏమున్నాయని కూడా ఈ రాయలసీమ వాసిగా, కర్నూలు వాసిగా మీరందరూ కూడా ఏదైతే ఉద్యమాలు చేసే నాయకులందరూ కూడా అంతకుముందు రాయలసీమ కోసం ఉద్యమాలు చేసినారో, రాయలసీమ కోసం మొత్తం మీరు అందరూ కూడా ధర్నాలు ఇవన్నీ చేశారో, అటువంటి నాయకులందరూ కూడా ఇప్పుడు ఈ కర్నూలు జిల్లాలో తరలిపోయే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా నిలబెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తే మీలో చిత్తశుద్ధి ఉంటుంది అనుకుంటాం తప్ప కేవలం మీరు అధికారం కోసమే మాత్రమే మీరు ఉద్యమాలు చేస్తున్నారని ప్రజలు అనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆ నాయకులందరూ కూడా ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వాన్ని కూడా కోరేది ఒకటే, కర్నూలు జిల్లా ఇంతకుముందు ఎంతో నష్టపోయింది, మళ్ళీ అటువంటి జిల్లాను ఇంకా నష్టం జరగకుండా ఈ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ మార్చొద్దండి. ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ పెట్టండి తప్పడం ఉండే ఇన్స్టిట్యూషన్స్ మాత్రం మార్చొద్దని మాత్రం వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.